పోలింగ్ బూత్ల సీసీ కెమెరాలు ఏర్పాటు ఎన్నడూ లేని విధంగా ఈ ఎన్నికలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేలా ఈసీ ఆదేశాలు ఇచ్చింది. దీంతో గ్రామాల్లో ఉన్న పోలింగ్ బూత్ల నుంచి సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇటీవల తెలంగాణలో ఎన్నికల సందర్భంగా తీసుకున్న నిర్ణయం ప్రకారం ఈసీ ప్రతి పోలింగ్ బూత్లో రెండేసి కెమెరాలు ఏర్పాటు చేయనుంది. ఇక కెమెరాను బూత్ బయట, మరో కెమెరాను బూత్ లోపల అమర్చుతున్నారు. కెమెరాలోనే మెమొరీ నెట్ సౌకర్యంతో పాటు రాత్రిళ్లు పనిచేసేలా లైట్లు కూడా అమర్చారు. నంద్యాలలో పోలింగ్ కేంద్రాలున్నాయి. వీటితో పాటు సమస్యాత్మక గ్రామాల్లో కూడా వీటిని ఏర్పాటు చేసేలా సీసీ కెమెరాలను అమర్చనున్నారు.